ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అరుంధతిని కూడా పూజలో కూర్చోమంటుంది మిస్సమ్మ. అయితే ఆరు పక్కనే మనోహరి ఉండడంతో అందరూ మిస్సమ్మ మనోహరికి చెప్తుంది అనుకుంటారు. అయితే కూర్చోమంటే వెనకాలే ఉన్న ఆరు ఫోటో మిస్సమ్మ చూస్తుందని భయపడుతూ ఆరు మనోహరి కూర్చుంటారు. ఇంతలో గుప్తా వెనకాలే తోటమాలి వేషం వేసుకొని వచ్చి ఇంకా అక్కడి నుంచి ఫోటో తీసుకొని వెళ్ళిపోతాడు. బయటకు వెళ్ళిన గుప్తాకు అమర్ ఎదురుగా వస్తాడు. ఇంకా ఆరు ఫోటో పట్టుకున్న గుప్తా భయంతో వణికిపోతూ ఉంటాడు. ఇంకా అమర్ దగ్గరికి రాగానే గోడకి ఆనుకొని ఫోటో వెనుక పెట్టుకొని నిలబడతాడు. అమర్ లోపలికి వెళ్ళగానే ఇంకా రాథోడ్ వస్తాడు. ఇంకా రాథోడ్ ఏంటి నోటితో సమాధానం చెప్పలేవా అని చెప్పి అంటే ఇంకా గుప్తా మీరు నోటితో అడగలేదు కదా అని చెప్పి అంటాడు. ఇంకా రాథోడ్ అది సరే, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళి చచ్చావని అంటే ఇంకా గుప్తా చచ్చిన వాళ్ళను చేర్చాల్సిన చోటికే చేర్చి వచ్చి తిని అని చెప్పి అంటాడు. ఇంకా రాథోడ్ ఏంటి ఏది తిన్నగా సమాధానం చెప్పలేవా అని అంటే ఇంకా గుప్తా అంటే ఒక ముఖ్యమైన పని పడింది అందుకే వెళ్ళి తిని అని అంటాడు. ఇంకా రాథోడ్ అయితే నువ్వు ఇక్కడ వస్తున్న ముఖ్యమైన పని కదా అని చెప్పి అంటే ఇంకా అంటూ ఇద్దరి మధ్య ఇంకా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంతలో గుప్తా చేతిలో ఉన్న ఆరు ఫోటో చూస్తాడు రాథోడ్. ఎందుకు ఈ ఫోటో అని అడగగానే శుభ్రం చేయడానికి అని చెప్పి ఇంకా గుప్తా అంటాడు. ఇంకా ఇంట్లోకి వెళ్ళిన అమర్ పూలు తీసుకొని వస్తున్న మిస్సమ్మకు డాష్ ఇస్తాడు. ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా నిర్మల శివరాం చూసి నవ్వుకుంటారు. ఇంకా ఆరు మనోహరి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అమర్ రెడీ అయి వచ్చి మిస్సమ్మతో కలిసి కూర్చొని ఇంకా ఆరుని గుర్తు చేసుకుంటాడు. ఇంకా ఆరుతో కలిసి పూజ చేసిన రోజులను గుర్తు చేసుకుంటాడు. ఇంకా ఇంతలో పూజ పూర్తవుతుంది. ఇంకా నిర్మల మిస్సమ్మ పూజ పూర్తయింది, అమర్ దగ్గర ఆశీర్వాదం తీసుకో అని అంటే ఇంకా మిస్సమ్మ నన్ను ఆశీర్వదించండి అని అంటే ఇంకా అక్కడ ఉన్న ఆవిడ అత్తయ్య మామయ్యలతో కూడా ఆశీర్వాదం తీసుకోండి అంటే ఇంకా నిర్మల దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళి భవ అని అంటుంది. ఇంకా ఆరు భర్త కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని భర్త అక్షింతలు వేస్తే పూజ పూర్తవుతుందని అంటారు కదమ్మా, పూజ అయితే చేయగలిగాను కానీ ఆయన కాళ్ళకు దండం పెట్టి అక్షింతలు వేయించుకునే అదృష్టం నాకు లేదు కదమ్మా అని చెప్పి అంటుంది. ఇంకా నిర్మల మిస్సమ్మ నువ్వు వెళ్ళి ముత్తైదులకు వాయినాలు తీసుకునిరా అంటే ఇంకా మిస్సమ్మ అలాగే అత్తయ్య అని అంటుంది. ఇంకా మిస్సమ్మ లోపలికి వెళ్ళగానే ఆరు వెళ్ళి అమర్ కాళ్ళకు దండం పెడుతుంది. అప్పుడే తన తలపై పడిన అక్షింతలు దులుపుకుంటూ ఉంటాడు అమర్. ఇంకా అవి వచ్చి ఆరు తల మీద పడతాయి. ఇంకా ఆరు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అమ్మవారికి మొక్కుకుంటుంది. ఇంతలో మిస్సమ్మ వాయినాలు తెచ్చి ఒక్కొక్కరికి ఇస్తుంటే ఇంకా ఆరు అక్కడి నుంచి మిస్సమ్మకు కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళిన ఆరు సంతోషంగా ఏడుస్తూ కూర్చుంటుంది. ఇంకా గుప్తా బాలిక అని అంటే ఇంకా ఆరు ఏమో ఆయన్ని తాకాను కదా గుప్తా గారు, ఆయనకి నా స్పర్శ తెలిసింది, అంతా కల నిజమా అని అనుమానంగా ఉంది గుప్తా గారు అని అంటుంది. ఇంకా గుప్తా, ఇది కల కాదు నిజమే, అవి నీ కళ్ళల్లో చెప్తున్నాయి కదా బాలిక, ఇంత ఆనంద సమయంలో సంతోషంగా ఉండక కన్నీళ్ళేంటి అని చెప్పి అంటాడు. ఇంకా ఆరు, అలవాటైపోయింది గుప్తా గారు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తోడుగా ఉన్నది నా కన్నీళ్ళే గుప్తా గారు అని అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా గుప్తా, ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ ఆ దేవుణ్ణి ఎలా పూజించావు తల్లి అంటూ ఆరుని మెచ్చుకుంటాడు. నీ అచంచలమైన భక్తికి మెచ్చి ఆ దేవుడు నీకు సాయంగా ఉంటాడని ఇంకా గుప్తా అంటాడు. Thank you for watching. Please subscribe my channel.